ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
ADN news TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. మార్కాపురం పట్టణంలోని ప్రెస్ క్లబ్ లో ఉపాధ్యాయుల ఆహ్వానం మేరకు గురు పూజోత్సవ వేడుకలు రెండు వేల ఇరవై ఐదుకు మార్కాపురం శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి గారు విచ్చేసి ఉత్తమ ఉపాధ్యాయులను సన్మానించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఒకప్పుడు ఎంతో విద్యాపరంగా వెనకబడిన ఈ ప్రాంతంలో రాష్ట్ర ఉపాధ్యాయులుగా ఎంపిక కావడం ఎంతో సంతోషదాయకమని వారికి తమ శుభ అభినందనలు తెలియజేస్తున్నా అన్నారు. ఈ మధ్యనే మార్కాపురం మండలంలోని బొడ్డపాడు గ్రామంలో ప్రభుత్వ పాఠశాలలో నో అడ్మిషన్ బోర్డు కనిపించిందని ఇది రాష్ట్ర వ్యాప్తంగా తమకు ఎంతో గర్వకారణమని అన్నారు. ప్రతి విద్యార్థి ఉన్నతి వెనక ఉపాధ్యాయుని శ్రమ ఎంతో దాగి ఉంటుందని అన్నారు. ఈ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యంగా తమ యువ నాయకులు నారా లోకేష్ బాబు మంత్రిగా బాధ్యతలు స్వీకరించినప్పటి నుండే విద్యా వ్యవస్థలో సమూల మార్పులు చోటు చేసుకుంటున్నాయని, దీనివల్ల తమ ప్రాంతానికి ఎంతో లబ్ధి చేకూరుతుందని, విద్యా వ్యవస్థలో రాజకీయాలకు తావు లేదని తమ యువ నాయకులు తెలియజేశారని గుర్తు చేశారు. గత ప్రభుత్వ హయాంలో టీచర్లను వైసీపీ నాయకులు ఏ రకంగా వేధించారో అందరికీ తెలుసునని, తమ ప్రభుత్వం ఉపాధ్యాయుల పట్ల ఎంతో గౌరవంతో వ్యవహరిస్తున్నామని అన్నారు. తమ మార్కాపురం పట్టణంలో నీటికి కూడా గతంలో ఎంతో ఇబ్బంది పడ్డారని, కానీ ఎంతో కృషి చేసి ఇంటింటికి తాను పైప్ లైన్లు తీసుకువచ్చానని తెలియజేశారు. ఇలా ఒకటా రెండా ఎన్నో సంక్షేమ పథకాలు అభివృద్ధి మార్కాపురం నియోజకవర్గంలో తీసుకువచ్చానని, భవిష్యత్తులో ఇంకా మార్కాపురం నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసి ప్రజలు మన్ననలు పొందుతానని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జనసేన నియోజకవర్గ incharge Imidi Kashinath, B J P incharge P V Krishnarao, ఉపాధ్యాయ సంఘం నాయకులు, ఉపాధ్యాయులు మరియు విలేకరులు తదితరులు పాల్గొన్నారు.
కొందరు ఎదవలు ఉన్నారు, పొద్దుగూకులు కులంతో భజన చేసుకుంటా ఉంటారు. ఆ దాన్ని మాత్రం సమర్థించవాలి. మన కులం కాదు కావాల్సి, మనం ఏం సాధించినామా, ఏం చేస్తున్నామా మన వెనుకబడ్డ ప్రాంతంలో. మీరు చూడలేదయ్యా, నేను చూశాను. పొద్దున్నే పేడతట్ట సంకర పెట్టుకొని ఒళ్ళంతా ఇట్లా జుట్టంతా ఎరబోసుకొని పేడ తీసుకుంటూ నడవటానికి కరెక్ట్ రోడ్లు లేక, నీళ్లు తాగటానికి నీళ్లు లేక, ఫ్లోరిన్ నీళ్లు తాగి పళ్ళన్నీ గారబట్టి ఈ కల్చర్ నేను చూశాను. మనం కూడా మార్పు రావాలా, మన ప్రాంతం కూడా అభివృద్ధి చెందాలని ఒక్కొక్కడిగా సాగర్ వాటర్ తెచ్చింది కూడా నేనే. ఈ ఊర్లో సాగర్ వాటర్ మీద ఒకప్పుడు వాటర్ లేక బిందెలు పట్టుకొని ఏ రకంగా ట్యాంకులు ఎప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా మార్కాపూర్కి మన డివిజన్ కి ఒక పేరు వచ్చే విధంగా, గుర్తింపు వచ్చే విధంగా మనం ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ ఈరోజు రోజు రోజు దినదిన అభివృద్ధి చెందుతున్నాం అనే దానికి నిదర్శనాలు కనపడతా.
మొన్నేమో ఒక స్కూల్కు no board, no vacancy board, ఈ రోజేమో ఒక ఉపాధ్యాయుడికి ఉత్తమ రాష్ట్ర ఉపాధ్యాయ ఉత్తమ అవార్డు. రేపు ఇంకా ఏం సాధిస్తారు? సాధించాలని కోరుకుంటా ఉన్నాం. మన కల్లా ఉన్నది వెనుకబడ్డ ప్రాంతంలో, మన ప్రాంతంలో చాలా తక్కువ మంది ఐఏఎస్లు ఐపీఎస్లు ఉన్నారు. నేను గత త్రీ ఫోర్ మంత్స్ బ్యాక్ ఒక విలేజ్కి వెళ్ళాను, గుంటూరు జిల్లా. ఆ ఊరి నిండా గ్రూప్ వన్ ఆఫీసర్, అంటే దగ్గర దగ్గర ఎనిమిది తొమ్మిది మంది ఆ ఊర్లో ఉన్నారంట. అంటే ఆ ఊరు చెప్పారు. అంటే మోటివేషన్, ఒకళ్ళని చూసి ఒకరు. ఆ మోటివేషన్ చేయగలిగే సత్తా మీకే ఉంది, మాకెవరికి లేదు. మీరే చేయగలరు. మీరు చెప్పేటువంటి తీరులోనే, మీరు నేర్పించేటువంటి పాఠంలోనే పిల్లవాడు డిసైడ్ అయిపోతాడు. ఏం కావాలా భవిష్యత్తులో, నేను ఏం నేర్చుకోవాలా, భవిష్యత్తులో నేను ఏం అవ్వాలనుకుంటున్నా అనే దాంట్లో వాళ్ళని అప్డేట్ చేసేస్తా ఉన్నారు. అయితే మాకు చదువులు చెప్పిన మా గురువులందరూ కూడా పై స్థాయిలో ఆలోచించలేదేమో అని మేము అనుకున్నాం. అందరు కూడా ఓ టీచర్ కావాలను, ఒక ఏఈ కావాలను, ఇంకో రకమైనటువంటి గవర్నమెంట్ ఉద్యోగం కావాలని ఈ రకంగా తర్ఫీదిచ్చారు. కానీ ఐఏఎస్లు, ఐపీఎస్లు, గ్రూప్ వన్ ఆఫీసర్లు కావాలని మోటివేషన్ అనేది చాలా తక్కువ జరిగిందేమో అనిపించింది. ఈరోజు ఉపాధ్యాయ రంగంలో మీరు చూస్తా ఉన్నారు, ప్రభుత్వాలు కూడా అన్నీ చూశారు. గత ప్రభుత్వంలో ఉపాధ్యాయుల పట్ల ఏ రకమైనటువంటి ట్రీట్మెంట్ ఉంది, ఈ ప్రభుత్వంలో ఉపాధ్యాయులను ఏ రకంగా గౌరవిస్తా ఉంది, ఇవన్నీ మీరు కూడా గమనిస్తా ఉన్నారు. అంటే కాలానికి అనుగుణంగా మారుతా ఉన్నాయి. ఎంతో ప్రతిష్టాత్మకమైనటువంటి విద్యాశాఖని మా యువ నాయకుడు చేపట్టి ఎక్కడ చిన్న మాట కూడా రాకూడదు, మీరు టీచర్ల విషయంలో కానీ విద్యా వ్యవస్థలో కానీ పొలిటికల్ ఇంటర్ఫరెన్స్ అనేది అసలు లేకుండా దీన్ని పారదర్శకంగా చేసుకుంటూ నేను పోతాను, మీరందరూ కూడా సహకరించండి అని చెప్పి మాకు ఒక మీటింగ్ పెట్టి ఒక పిల్లవాడికి ఈ ప్రభుత్వం ఎంత ఖర్చు పెడతా ఉందనేది కూడా అనేది మాకు తెలియజేసి, ఒక చిన్న పిల్లవాడి డ్రెస్ కానించి బ్యాగ్ కానించి మోయలేని బరువుతో అల్లాడిపోయేటువంటి బ్యాగ్ నుంచి కనీసం మినిమం మోయగలిగేటువంటి స్టేజ్ వరకు ఆలోచన చేసి ఈరోజు విద్యా వ్యవస్థలో సమూలమైనటువంటి మార్పులు చేసుకుంటూ ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా అధిగమించుకుంటూ ఈరోజు ముందుకు పోతా ఉన్న విషయం మీ అందరికీ తెలుసు. యావత్ ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనిస్తా ఉన్నారు. దీనిని సమర్థించుకోవాలి, ఇంకొద్దిగా ఎంకరేజ్ చేసుకోవాలి. ఏదైనా తప్పులుంటే మీ సలహా చెప్పాలి, పొరపాట్లుంటే దాన్ని సరిచేసే విధంగా మేము కూడా దానికి సలహాలు సూచనలు ఇచ్చి మేము కూడా మా యొక్క సలహాలు కూడా తీసుకుంటాం. ఆ రకంగా ఒకళ్ళకొకళ్ళం కలిసిపోయేటువంటి, కలిసి ప్రయాణం చేసేటువంటి పరిస్థితులు ఈరోజు అనుకూలమైనటువంటి పరిస్థితులు ఈరోజు మన రాష్ట్రంలో వస్తా ఉన్నాయి. కాబట్టి మీరందరూ కూడా మన ప్రాంత అభివృద్ధి పట్ల దృష్టి పెట్టమని మిమ్మల్ని ప్రధానంగా కోరుతా.